అంగన్వాడీ కేంద్రానికి మంచినీటి సౌకర్యం కల్పించాలని satya news ద్వారా కోరుతున్న ఫకీర్పురం గ్రామస్తులు. నాంపల్లి మండల పరిధిలోని ఫకీర్పురం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో నీటి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అంగన్వాడీ కేంద్రానికి మంచినీటి సౌకర్యం కల్పించాలని satya news ద్వారా కోరుతున్న ఫకీర్పురం గ్రామస్తులు. నాంపల్లి మండల పరిధిలోని ఫకీర్పురం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో నీటి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కనీసం అంగన్వాడీ కేంద్రానికి వచ్చిన చిన్న పిల్లలకి, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు త్రాగునీరు సౌకర్యం కూడా లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. చిన్న పిల్లల ఎదుగుదలకు పౌష్టికాహారం అందిస్తూ గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యవంతమైన ఆహారాన్ని, బాలింతలకు బలవర్ధకమైన ఆహారాన్ని అందిస్తున్న అంగన్వాడీ కేంద్రంలో మౌలిక వసతులు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రంలో అందించే పౌష్టికాహారం తీసుకోవడానికి వచ్చే బాలింతలు, గర్భిణీ స్త్రీలకు, విద్యార్థులకు మరుగుదొడ్లు ఉపయోగించుకోవడానికి కూడా నీటి వసతి లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అంగన్వాడీ కేంద్రానికి ప్రహరీ గోడ లేనందున రక్షణ కరువైందని, అంగన్వాడీ కేంద్రంలోకి ప్రతిరోజు వచ్చే వారికి వీధి కుక్కలు కరిచే ప్రమాదం ఉందని, అంగన్వాడీ కేంద్రం చుట్టుపక్కల పిచ్చి మొక్కలు, కంప చెట్లతో నిండుకుపోయినా పట్టించుకునే నాథుడు లేడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత శాఖ అధికారులు తక్షణమే దృష్టి సారించి ఫకీర్పురం అంగన్వాడీ కేంద్రానికి అవసరమైన మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా పిచ్చి మొక్కలు, కంప చెట్లను తొలగించి చిన్నపిల్లలకు సురక్షితమైన వాతావరణం నెలకొల్పాలని గ్రామస్తులు satya news ద్వారా కోరుతున్నారు.
కల్లాల.
ఆ నీళ్ళు ఆనొస్తే కూడా అల్లకే పోతాయి సార్. ఆ కంపౌండ్ అది బాత్రూమ్ కూడా లోతు కట్టలే,
బాత్రూమ్ కూడా కిందికి. ఓ రోజు బాం పాము
అందుకని ఆ పక్క కూడా ఇంకా అది తలుపు కూడా పోతుంది సార్.
ఇట్లా పెడితే ఏమన్నా అడగాల కలెక్టర్ గారు. పురం అంగన్వాడీ టీచర్, నా పేరు స్వర్ణ. మా విలేజ్ మా అంగన్వాడీ స్కూల్లో వాటర్ లేదు. ఏమైనా మిషన్ భగీరథ వాటర్ వస్తాయి, అవి కూడా రావట్లేదు. బోర్ వాటర్ నల్లా కలెక్షన్ ఇవ్వ ఇవ్వలేదు. మాకు చుట్టూ కాంపౌండ్ వాల్ లేక మొత్తం వాటర్ ఏమైనా కొన్ని వచ్చినా కానీ బయట పశువులు వచ్చి తాగిపోతున్నాయి. మాకు వాటికి మూతలు, బాత్రూమ్కి వాటర్ అవి లేవు. చుట్టూ పారి కూడా ఉంటే చెట్లు అవి కూడా పెట్టుకుంటాం కదా సార్ మేము. ఏమి లేక మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. మా పిల్లలు గర్భిణీలు వాళ్ళు వచ్చినప్పుడు చిదారం అవుతుంది మొత్తం చెట్లు అవన్నీ ఉండేసరికి. వాటి గురించి మాకు మట్టి అవన్నీ కొంచెం మంచిగా పోయించి కొంచెం ఉండేటట్టు చూడండి.
మట్టి కూడా పోయించాలి దాని మీద మూత. సార్ నమస్తే. ఇక్కడ నీళ్ళు ఉంటలేవు, చేతులు కడుక్కుంటేందుకైనా పక్క కాడికి పోయి నీళ్ళు పక్కింటికి పోయి మోసుకొస్తున్నా నేను. ఆ బోర్ల కాడ ఆడీడ నీళ్ళు లేకుండా ఇబ్బంది అవుతుంది. వచ్చి ఏరేది ఆగిపోతున్నాయి పసులు.
అది అసలు ఇక్కడ నీళ్ళ కనెక్షన్ లేదా మీకు?
గర్భ నీళ్ళు ఉండయి కానీ సాగర్ నీళ్ళది ఉంది కానీ ఏరి కలెక్షన్ లేదు. ఇక్కడ నీళ్ళు మూత లేక కూడా ఇబ్బంది అవుతుంది. కడుక్కుంటేందుకు గర్భిణీలకు, వాళ్ళకు, పిల్లలకు మాకు వసతి లేకుండా ఇబ్బందులు ఉన్నాయి సార్. కంపౌండ్ వాళ్ళు తర్వాత మరి ఏం చేస్తారు కానీ ముందు మాకు ఇక్కడ మట్టి పోపించి అవి చేసి అంత మాకు సౌకర్యంగా చేయాలి సార్.
పేరు
నా పేరు శ్రీకాంత్ అన్న, ముదిగొండ శ్రీకాంత్.
చెప్పండి, ఏంటి సమస్య ఇక్కడ?
సమస్య ఏంటంటే ప్రధానంగా ఇది అంగన్వాడీ కేంద్రం అన్న.
ఓకే.
వాస్తవానికి ఏంటంటే ఇక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయి, వాతావరణం సరిగ్గా లేదు ఇక్కడ. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే చిన్నపిల్లలు కదా అంగన్వాడీ కేంద్రంలో.
అవును.
వాస్తవానికి ఏంటంటే ఇక్కడ నీరు కానీ తర్వాత చెట్లతోటి వనరులతోటి విషపాములు ఏదైనా ఆ సందర్భాన్ని ఉంటాయి కాబట్టి వాస్తవం కంపౌండ్ షెడ్ను ఏర్పాటు చేయాలనేది మా డిమాండ్ అన్న ప్రధానంగా.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి పకీర్పురం గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే అంగన్వాడీ కేంద్రం వద్ద ఇక్కడ గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు ఇక్కడ పౌష్టికాహారం అందిస్తూ వారి ఆరోగ్య సమతుల్యతను కాపాడేటటువంటి అంగన్వాడీ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ వాతావరణం చూసినట్టయితే చాలా ఇబ్బందికరంగా చిన్నపిల్లలకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ ప్రమాదకరంగా మారి ఉన్నది. ఇక్కడ కనీసం ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. వాళ్ళు నిత్యం ఉపయోగించుకోవడానికి ఇక్కడ బాత్రూంలలో వినియోగించుకోవడానికి కూడా నీటి సౌకర్యం లేక నీటి కొరతతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే ఈ వాతావరణం అంతా చెట్లు, కంప చెట్లు, పిచ్చి మొక్కలు, వయ్యారి బామలతోని ఇక్కడ ఈ వాతావరణం అంతా ఇబ్బందికరంగా మారి ఉన్నది. తక్షణమే అధికారులు దీనిపైన దృష్టి సారించి ఇక్కడ ఈ అంగన్వాడీ కేంద్రాన్ని పరిశుభ్రంగా ఉండేటట్టు చూస్తూ వీటికి ఉన్నటువంటి మౌలిక వసతులలో నీటిని కూడా కల్పించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఒకసారి గ్రామస్తులతో ఒకసారి మనము ఇక్కడ ఏ విధంగా ఉంది,
కాంపౌండ్
అదే.
ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ కావాలో ఒకసారి వారితో మాట్లాడి వారి మాటల్లో తెలుసుకుందాము. ఇక్కడ నమస్కారం, నా మీ పేరేనా
నమస్తే. అవును, అందుగుల యాదయ్య.
అన్న? చెప్పండి అన్న, ఇక్కడ ఏంది అంగన్వాడీ కేంద్రంలో సమస్యలు ఏంటి?
ఏ లేదు, కాంపౌండ్ వాల్ లేదు. ఇక పాములు, తేళ్ళు, బర్రెలు అన్నీ వస్తున్నాయి. ఒక కాంపౌండ్ వాల్ ఇస్తే గేట్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ప్లస్ అంగన్వాడీ టీచర్ కూడా మంచిగానే పనిచేస్తున్నారు. మంచిగా రాకుండా ఇంటింటికి పోయి గర్భిణీ స్త్రీలకు కానీ అన్ని కానీ పిలిచి మరీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. మాకు ఒక కాంపౌండ్ వాల్, ఒక గేట్ ఏర్పాటు చేస్తే మంచిగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం, అంతే.
అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా నీటి సమస్య కనబడుతున్నదని చెప్తున్నారు అంగన్వాడీ టీచర్ కూడా. ఇక్కడ అసలు ఈ గ్రామ పంచాయతీ నుంచి వాటర్ కనెక్షన్ కావాలంటున్నారు. మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్ ఉంది కానీ అది వచ్చినప్పుడు సరిపోవట్లేదు. తర్వాత స్టోరేజ్ కోసం కూడా నీటి ట్యాంక్ కూడా సరిగ్గా లేదు అని చెప్తున్నారు. దానిపైన
వాటర్ కనెక్షన్ మేము ఉన్నప్పుడు ఇచ్చినాం. మధ్యన ఎందుకో అది జామ్ అయ్యేదో నీళ్ళు అయితే వస్తలేదు అని తెలిసింది. మేము ఇక మా పదవి కూడా అయిపోయింది కాబట్టి తర్వాత వాటర్ మ్యాన్ చెప్పి కూడా ఏర్పాటు చేపిస్తాం.
Thank you అన్న. అదేవిధంగా ఇక్కడ అంగన్వాడీ కేంద్రానికి సంబంధించి ఇంకా ఈ ఫెసిలిటీస్ అన్నీ కావాలని చెప్పేసి చెప్తా ఉన్నారు.
మీకు.
మీరు కోరుకున్న విధంగానే అంగన్వాడీ కేంద్రానికి అధికారులు ప్రత్యేక దృష్టి సారించి అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి మౌలిక వసతులను కల్పించాలని satya news ద్వారా కోరుతున్నాము. ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.